సచివాలయంలో సచివాలయంలో సింగిల్ యూజ్ ప్లాస్టిక్ పై ఈ రోజు నుంచే నిషేధం అయితే వచ్చేసింది. ఉద్యోగులకు సంబంధించి ఉద్యోగులందరూ కూడా ఇక్కడి నుంచి ఈ ప్లాస్టిక్ అయితే వాడకూడదనమాట. రాష్ట్ర సచివాలయాన్ని సింగిల్ యూజ్ ప్లాస్టిక్ రహితంగా మార్చేందుకు చర్యలు చేపట్టామని పురపాలక పట్టణాభివృద్ధి శాఖ ముఖ్య కార్యదర్శి సురేష్ కుమార్ తెలిపారు. సచివాలయ ప్రాంగణంలో జూట్ బ్యాగుల స్టాల్ను కూడా ఆయన ప్రారంభించారు. అనంతరం మాట్లాడుతూ సచివాలయంలో సింగిల్ యూజ్ ప్లాస్టిక్ బ్యాగుల స్థానంలో జూట్ బ్యాగుల వినియోగాన్ని పెంచాలనే లక్ష్యంతో స్టాల్ ఏర్పాటు చేశాం. వచ్చే జూన్ నాటికి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ రహిత రాష్ట్రంగా ఏపీని అయితే తీర్చిదిద్దాలని సీఎం ఆదేశించారనమాట. ఇందులో భాగంగా ఈ మనకి ఈ రోజు నుంచి సింగిల్ యూజ్ ఇక్కడ ప్లాస్టిక్ వస్తువుల పైన బాటిళ్ళు, ప్లాస్టిక్ కప్పులు, ప్లేట్లు, స్టిక్కర్లు, బ్యాగులు వాడకంపై నిషేధాన్ని అమలు చేస్తున్నాం. వీటి స్థానంలో పునర్వినియోగ వినియోగ పర్యావరణ హిత వస్తువులు ప్రోత్సహించేలా చర్యలు అయితే చేపట్టాం. సచివాలయంలో అన్ని బ్లాకుల్లో ఆర్ఓ ప్లాంట్లు కూడా ఏర్పాటు చేస్తున్నాం. ఉద్యోగులకు స్టీల్ బాటిల్ని అయితే ఉచితంగా అందిస్తున్నాం అని చెప్పారు. సో రాష్ట్రంలో మనం చూసుకున్నట్లయితే ఈ ఉద్యోగులకు స్టీల్ బాటిల్ అయితే ఉచితంగా అందజేస్తున్నారన్నమాట. ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో ఇది మనకు తాజా సమాచార ఉద్యోగులకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.